నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ బాబాయ్ వైవీ సుబ్బారెడ్డి ఎక్కడున్నారు? ఏపీలో వైసీపీ 11 సీట్లకు పరిమితం అయిపోవడం, వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతుండడంతో జగన్ ఫ్రస్ట్రేషన్లో ఉంటే ఆయన చెంత నుండి ఓదార్చాల్సిన బాబాయ్ వైవీ సుబ్బారెడ్డి కనిపించకుండా పోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డికి వైవి సుబ్బారెడ్డి తోడలుడన్న సంగతి తెలిసిందే. టీటీడీ మాజీ చైర్మన్, రాజ్యసభ ఎంపీ అయిన వైవి సుబ్బారెడ్డి ఢిల్లీలోనూ అంతగా కనిపించకపోవడం హాట్ టాపిక్ అవుతుంది. ఏపీలో ఎన్నికల తర్వాత ఫలితాలకు ముందు వైవి సుబ్బారెడ్డి తెగ హడావుడి చేసేవారు. తనకు అన్నీ తెలుసునని, ఎన్నికల పోలింగ్ ముగిశాక మే రెండో వారంలో జగన్ రెండో ప్రమాణ స్వీకారానికి ముహూర్తం పెట్టేశారు. తొందరపడి ఒక కోయిల ముందే కూసిందంటూ ఆయన పైన సెటైర్లు కూడా పడ్డాయి. తీరా ఫలితాలు వచ్చాక పార్టీ ఘోర ఓటమిపై వైవి సుబ్బారెడ్డి అంతగా నోరు విప్పలేదనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చాక తనకు ప్రాణహాని ఉందంటూ కోర్టులో పిటిషన్ వేశారు. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వైవి సుబ్బారెడ్డికి 2+2 పోలీస్ భద్రతను 4 వారాలు కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో తనకు 2+2 భద్రత ఉందని, నోటీస్ ఇవ్వకుండానే దాన్ని 1+1కు కుదించారని పేర్కొంటూ వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డికి ఎలాంటి ప్రాణహాని లేదని సెక్యూరిటీ రివ్యూ కమిటీ ఇదే విషయాన్ని తేల్చిందని ప్రభుత్వ తరఫు న్యాయవాది హైకోర్టుకి తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే భారీ భద్రత నడుమ కొనసాగిన వైసీపీ కీలక నేతలందరికీ వరుసగా భద్రతను ఉపసంహరిస్తోంది. ఇందులో భాగంగా అప్పట్లో జగన్ చుట్టూ ఉంటూ చక్రం తిప్పిన వైవి సుబ్బారెడ్డి వంటి వారికి భద్రతను కుదించేసింది. వైసీపీలో ఇతర కీలక నేతలతో పోలిస్తే వైవి సుబ్బారెడ్డికి మాత్రమే హైకోర్టు భద్రత కొనసాగించాలని ఊరట కల్పించింది. జగన్కు అత్యంత సన్నిహితులుగా పార్టీ వ్యూహాలను ఖరారు చేయడంలో కీలకంగా వ్యవహరించే పార్లమెంటరీ పార్టీ నేత వైవి సుబ్బారెడ్డి పార్టీని రిపేర్ చేయడానికి, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపేందుకు ఎలాంటి పని చేయడం లేదంటున్నారు. ఘోర పరాజయం తర్వాత వైసీపీ శ్రేణులన్నీ నైరాస్యంలో ఉన్నాయి. ఈ సమయంలో వైవి సుబ్బారెడ్డి యాక్టివ్గా ఉండాలని జగన్ సన్నిహితులు కోరుకుంటున్నారు. అయితే వైవి సుబ్బారెడ్డి మాత్రం అంతగా క్రియాశీలకంగా ఉండడం లేదంటున్నారు. ఎన్నికల్లో గెలుపోటములు సహజమని, కష్టకాలంలో నాయకులు జగన్కి అండగా ఉండాలన్నారు వైవి సుబ్బారెడ్డి. జగన్ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా చక్రం తిప్పారు. టీటీడీ చైర్మన్ పదవి పోయాక ఎన్నికలకు ముందే ఆయన రాజ్యసభ ఎంపీ అయ్యారు. మరో 6 ఏళ్ల వరకు ఆయన పదవికి డోకా లేదు. రాజ్యసభలో బీజేపీకి బలం తక్కువగా ఉండడంతో రానున్న రోజుల్లో ఢిల్లీలో వైవి సుబ్బారెడ్డి లాబింగ్ చేస్తారని అంటున్నారు. అయితే జగన్ నిర్వహించిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో నాయకుడిగా ఉండి కూడా వైవి సుబ్బారెడ్డి ఆ సమావేశానికి రాకపోవడం చర్చనీయాంశంగా మారింది. జగన్ అక్రమాస్తుల కేసులోనూ వైవి సుబ్బారెడ్డి పేరుంది. వైఎస్ హయాం నుంచి జగన్ హయాం వరకు వైవి సుబ్బారెడ్డి వివిధ ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం కలిగి ఉన్నారని సిబిఐ ఆరోపించింది. హిందూ హౌసింగ్ ప్రాజెక్టుకి సంబంధించి వైవి సుబ్బారెడ్డి ప్రమేయం ఉందంటున్నారు. సిబిఐ మనీ లాండరింగ్, ఈడీ కేసుల్లో వైవి సుబ్బారెడ్డి పైన అనేక ఆరోపణలున్నాయి. మొత్తం మీద వైవి సుబ్బారెడ్డి రాబోయే రోజుల్లో వైసీపీలో క్రియాశీలకంగా ఉంటారో లేదో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలపాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.